దొంగతనాలు కాకుండా మీ ఏరియాలో అంటే మీ దీని కానీ మీ పక్క గానీ సూసైడ్ చేసుకుంటారు రైల్వే ట్రాక్ సెవెంటీ ఫోర్ లో అన్ని వన్ సెవెంటీ ఉంటాయా లేదు మర్డర్ కేసులుగా మారే అవకాశం అవకాశాలు సార్ చాలా మర్డర్ కేసెస్ కూడా జరిగాయి కదా ఈ రీసెంట్గా మేము నేను పామిడి దగ్గర ఒక తల హెడ్ లేని కేసును డిటెక్ట్ చేశాం ఇది క్లియర్ కట్ మర్డర్ అది సో మేము రైల్వే వాళ్ళు డీల్ చేసేది రెండే సబ్జెక్ట్స్ ఎక్కువగా ఒకటి అన్ డెత్ కేసెస్ అండ్ వన్ ఈస్ థెఫ్ట్ కేసెస్ ఈ రెండే హెడ్సే ఎక్కువ మేజర్ రోల్ మాట థెఫ్ట్ కేసెస్ గురించి మీకు అందరికీ మీకు ఇప్పుడు వివరణ ఇచ్చేసాను ఏంటి ఎలా ఉంటాయని వన్ సెవెంటీ ఫోర్ కేసెస్లో మీ ద్వారా మేము చెప్పదలుచుకునేది ఏమంటే మాకి రైల్వే వాళ్ళకి యాక్సెస్ ఇవ్వండి దేనికి ఆధార్ కార్డు ఏదో యాక్సెస్ ఉంటుంది కదండి ఫింగర్ ప్రింట్ పెట్టి మాకు ఏదైనా మెషినరీ ఎలా ఉండాలంటే అది ఆయన ఫింగర్ ప్రింట్ పెడితేనే అతని డీటెయిల్స్ వచ్చేటట్టుగా ఆ మెకానిజం ఇస్తే ఎన్నో శవాలు పాపం ఏమంటారు అనైడెంటిఫైడ్గా గుర్తు గుర్తు తెలియని శవాలుగా ఉండవు సార్ ఖచ్చితంగా ట్రేస్ అవుతాయి ఆ సిస్టమ్ కనుక వస్తే ఎంతోమందికి పుణ్యం చేసిన వాళ్ళం వేతాం ఆ బాడీని వాళ్ళ ఇంటికి చేర్చడము లేకపోతే పాపం వాళ్ళు వస్తారనో లేకపోతే ఎక్కడో ఉన్నారులే అని చెప్పి అనుకుంటా ఇలా ల్యాబ్స్ ఉంది ఒకటి అండ్ వన్ సెవెంటీ ఫోర్లో మర్డర్గా జరుగుతాయి అసలు జరుగుతాయి ఎలా జరుగుతాయి అంటే సార్ ఎక్కడో చంపుతారు తీసుకొచ్చి ట్రైన్ కింద పడేస్తే ముక్కలు ముక్కలు అయిపోతుంది కాబట్టి దాన్ని ఎవరు కనిపెట్టలేరు అని చెప్పి కానీ దానికి ఒక సిస్టమ్ ఉంది దాన్ని ఎలా ట్రేస్ చేయాలో కూడా మేము మాకు తెలుసు ఆ విధంగా చేశారు ఏమైనా చేశాం కదా సార్ ఇప్పుడు ఒక ఒక బాడీ ఉంది ఆ బాడీకి తలలేదు తల వేయలేదు అంటే అందరు ఏమన్నారు కుక్కలు ఎత్తుకుపోయి ఉంటాయి అన్నారు సరే కుక్కలు ఎత్తుకుపోయి ఉంటాయి సరే బాడీని కొద్ది పైకి ఎత్తు రాళ్ళని పక్కకి చెరుపు బ్లడ్ ఎక్కడ ఉందాడా బ్లడ్ కారాలి కదా తల నరికింటే తల అక్కడే కట్ ఉంటే ట్రైన్ ద్వారా ట్రై కట్ అయిన వెంటనే బ్లడ్ అంతా ఎక్కడైతే బొక్క పడిందో అక్కడ నుంచి ఫ్లో అవుతుంది బయటికి అది ఒకవేళ ట్రాక్ మీద వెళ్ళి ట్రైన్ బట్టి బట్టల చింకిపోయి పోతాయి కదా పోతాయి అలా కాకుండా నీట్గా ఉంది బాడీ ప్లస్ బ్లడ్ లేదు కింద అంటే ఇది ఎక్కడో చంపి ఇక్కడ తీసుకొచ్చారు ఇలాంటి కొన్ని రీజన్స్ ఉన్నాయి సార్ మనకి దాని ద్వారా సార్ ఇది కాకుండా కొంతమంది నైట్ టైమ్ మీరు చెప్తున్న డోర్ దగ్గర కూర్చుంటారు చల్ల గాలి వెనక నుంచి అవడం డోర్ వేయచ్చు లేదా గాలికి పడిపోవచ్చు అటువంటి బాడీలు మీరు ఎలా ఐఎంటిఫై చేస్తారు మోస్ట్లీ వాళ్ళ దగ్గర ఏదైనా సెల్ ఫోన్ ఉన్నా లేకపోతే ఆధార్ కార్డ్స్ లేకపోతే ఏదైనా పర్సులు ఉంటాయి సార్ వాళ్ళు ఆ పేపర్ మీద ఫోన్ నంబర్లు రాసుకుంటారు చాలామంది నాకు తెలిసి చాలామంది వలసలు వచ్చేవాళ్ళు పాపం చాలామంది అలా చనిపోతుంటారు పడుకో ఉంటారు గాలి కోసం ఆ తూరికలో అట్లే మరో ట్రైన్ కూడా బాపు కదులుతూ ఉంటుంది ఆ కదలికలో మనుషులు ఇద్దరు ఉన్నప్పుడు ముందు పడిపోతుంది అలాంటి బాడీలు చాలా పడిపోయాయి అక్కడ అలా ఐడెంటిఫై చేస్తామంటే డిపెండ్స్ ఆన్ ఆధార్ కార్డు లేదా వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ ఇక్కడ చిల్లర వాళ్ళు పడిపోయి ఉంటాయి ఆ సిమ్ ఉంటుంది ఆ సిమ్ తీసుకొని వాళ్ళు కాంటాక్ట్ చేయడం ఇవన్నీ చేస్తా ఉంటాం సార్ కొన్ని ప్రాంతాల్లో గేట్ దగ్గర కూర్చొని ఫోన్ మాట్లాడుతుంటారు ఫోన్ చాటింగ్ చేస్తుంటారు కింద ఉన్న స్ట్రైన్ స్టేషన్కి దగ్గరలో రాగానే ఒక గ్యాంగ్ కొట్టి ఫోన్ కింద ఆ ఆ పారిపోతుంటారు తరహా ఇక్కడ ఇక్కడ తక్కువ సార్ అవి ఇక్కడ లేవు ఖచ్చితంగా అట్లాంటివి ఏం జరగవు సార్ ఫోన్లు పట్టుకుంటే లాక్కుని పోవడం అంత ఇన్సిడెంట్స్ ఏం జరగాల వాళ్ళు పడుకున్నాక ఫోన్లు తీసుకుపోవడం వాళ్ళకి తెలియకుండా తీసుకుపోవడం మీరు కొన్ని విషయాలు మేము ఫోటోలు తీసుకుంటాం అన్నమాట ప్యాసింజర్లు పొట్ట మీద పెట్టుకుంటాడు ఫోన్ అంటే వాళ్ళకి తెలియదు సార్ నిద్రపోతున్నట్టు కూడా తెలియదు వీడియో చూసుకుంటూ అలాగే ఛాతీ మీద పెట్టుకుంటారు ఆ కదలికలో అట్లా ఆ ఫోన్ కింద పడిపోతుంది కింద పడిపోయినప్పుడు ఆ వ్యక్తి ఇప్పుడు నేనే పోతున్నాను సార్ పోతా ఉన్నాను ఫోన్ కింద పడింది నా దగ్గర ఫోన్ లేదు నా దగ్గర కీప్యాడ్ ఫోన్ ఉంది ఒక ఐఫోన్ పడింది ఆ ఫోన్ తీసుకుని వెళ్ళిపోతాడు ఇక్కడ వాడు దొంగతనం చేసినట్ట దొరికినట్ట దొరికినట్లే కదా మరి ఇప్పుడు అక్కడ అతను ఏం కంప్లైంట్ ఇస్తాడు ఎవరో కొట్టారు నా ఫోన్ ఎవరో దొంగతనం చేశారు సార్ అంటారు నిర్లక్ష్యం ఎవరిది నిద్ర వస్తుందంటే ఫోన్ జోల్లో పెట్టుకోవాలి కానీ పుట్ట మీద పెట్టుకుంటాము ఛాతీ మీద పెట్టుకుని నిద్రపోతాం రైల్వే ట్రైన్ మీద అంటే ట్రైన్లో హౌ కెన్ ఇట్ పాసిబుల్ సార్ ఎలా చేస్తా చెప్పండి చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాస్తవం చెప్పాలంటే చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ మేము ఎన్నోసార్లు ఆ సెల్ ఫోన్లో పక్కన పెట్టి నిద్రపోతుంటే లేపి తీసుకోమ్మా దొంగతనాలు అవుతాయంటే మీరెందుకున్నారు అనట ఏం చెప్పలేము సార్ సమాధానానికి ఇంకో ప్రాబ్లం సార్ ఇక్కడ మాకు ఆఫ్టర్ టెన్ తర్వాత ఏ ప్యాసింజర్ని డిస్టర్బ్ చేయొద్దు అంటారు ఓకే దొంగలు తిరిగేదేమో టెన్ తర్వాతే డిస్టర్బ్ చేయాలి మరి చూడండి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఆఫ్టర్ టెన్ పది నుంచి ఐదు మధ్యలో యో ఏ ని పోలీసు డిస్టర్బ్ చేయకూడదు బానే ఉంది మరి మేము దొంగని పట్టుకోవాలంటే యోన డిస్టర్బ్ చేయాల్సిందే కదా ఒకవేళ ఒక దొంగలు కూడా అడుగుతారేమో మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు మీరు మమ్మల్ని అలాంటి పరిస్థితి వస్తే ఏం చేయాలి సో దిస్ ఆల్ సమ్ క్వశ్చన్స్ సార్ ప్రాక్టికల్ ప్రాక్టికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ క్వశ్చన్స్ ఉన్నాయి ఏం చేయలేము అంతే నడిపిస్తూ ఉండాలి సార్ మరొకసారి ఫైనల్గా చెప్పండి చెప్పండి ప్రయాణికులకి సేఫ్గా వెళ్ళాలంటే ఎస్ అంటే ప్రాణాలు కానీ ప్రాపర్టీ కానీ పోకుండా ఉండాలి చెప్తారు సార్ నేను చెప్పే సలహా ఏమంటే దయచేసి ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు సింగిల్గా ప్రయాణం చేసేటప్పుడు ఉంది గ్రూప్గా ప్రయాణం చేసేటప్పుడు చెప్పాను సింగిల్గా ప్రయాణం చేసేటప్పుడు మాత్రం దయచేసి టేక్ ద హెల్ప్ ఆఫ్ పోలీస్ పోలీస్ మీకు ఏమైనా అనుమానం ఉంది మీ చుట్టూరా ఎవరో అనుమానంగా తిరుగుతున్నాడు లేదా మీకు ఏదో డౌట్ వస్తా ఉంది నెక్స్ట్ స్టేషన్లో ఎవరో ఒక పోలీస్ కనబడతాడు చూడండి ఇక్కడ ఏదో సమ్ ప్రాబ్లం ఉంది అంటే మీరు అలర్ట్ చేసిన దానికి వాడు వాడికి దూరంగానే పోతారు మీరుకి ఎందుకంటే అరే పోలీస్ స్వామితో మాట్లాడింది ఏం పరిస్థితి అని చెప్పి పోలీస్ ఆర్ హియర్ టు సర్వ్ యూ మేము రైల్వే స్టేషన్లో రాత్రిలో కూడా తిరిగేది కేవలం మీ సేఫ్టీ కోసమే మీరు మాతో చెప్పకుండా మీరు లోపలోపలే టెన్షన్ పడుకుంటుంటే మీ వీ కెన్ నాట్ డూ ఎనీథింగ్ మాతో ఫ్రీగా మీరు మాట్లాడాలి మిమ్మల్ని అడగాలి సార్ నేను ఇలా వెళ్తున్నాను దయచేసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి రీసెంట్గా ఒక స్పెషల్ ట్రైన్ సమ్మర్ స్పెషల్ ట్రైన్ సార్ అది యశ్వంత్పూర్ టు బిలాస్పూర్ ట్రైన్ అంతా యంగ్స్టర్స్తో ఉంది లేడీ ప్యాసింజర్లు అక్కడక్కడక్కడక్కడ ఉన్నారు ఆ లేడీ ప్యాసింజర్ల దగ్గర ముట్టుకుంటే వాళ్ళ దగ్గర ఎంతలో అయినా పది తులాలు బంగారు ఉంటుంది సింగిల్గా పోతున్నారు ఒక యంగ్ యంగ్ ఒక అమ్మాయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయి సింగిల్గా పంపిస్తున్నాడు వాళ్ళ పేరెంట్స్ ఆ స్పెషల్ ట్రైన్లో అంతమంది యంగ్స్టర్స్ ఉన్నారు వయసు పిల్లలు వీళ్ళు చూస్తే లేడీస్ పట్టుబడి పది మంది లేరు వీళ్ళకేమన్నా అయితే సో ఏం చేయాలో అర్థం కాక ఆ టైంలో ఒక ఎస్ఐని ఇమ్మీట్గా రమ్మని చెప్పేసి ఆ ట్రైన్లో ఎక్కించి వాళ్ళందరినీ ఒక చోటే లేడీస్ అందరికీ ఖాళీ ఉంది ట్రైన్ ఆ లేడీస్ అందరినీ ఒక చోట కూర్చోబెట్టి ఆ డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఇద్దరు ఒక ఎస్ఐ ఒక కానిస్టేబుల్ని నాలుగు లిమిట్స్ దాటిన వరకు పంపించాను నాలుగు లిమిట్స్ వరకు పంపిస్తాను సేఫ్టీ తర్వాత ఏంటి సో బంగారు క్యారీ చేయాలన్నా లేదా ఒకవేళ తప్పనిసరిగా క్యారీ చేయాల్సి వస్తే దానికి ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలా బాధ్యత ఎక్కువగా మీరు కేర్ఫుల్ ఉండ ఉండాలి అనేది రెండోది దానికంటే ముఖ్యంగా మీ మీరు కూడా సేఫ్టీ చాలా ముఖ్యం ఈ రీసెంట్గా జస్ట్ ఫో నాలుగో నెలలో నెల వాయిల్పాటు దగ్గర ఒక ముస్లాంని దొబ్బేసినారు ట్రాజెడీ కేస్ అది ముస్లాం అని చైన్ లాగే క్రమంలో అంటే సేమ్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు సార్ ఇది ఒంటి గంటకి వన్ వన్ ఫిఫ్టీన్ అవర్స్కి బాత్రూమ్ వచ్చిందని లేచింది ఆమె వాకిలి దగ్గర ఆల్రెడీ ఒకడు ఉన్నాడు ఆమె నడుచుకుంటూ వచ్చి యూరెనిస్కి పోతా ఉంటే చైన్ లాగే క్రమంలో ఆమె ఆమె గట్టిగా పట్టుకుయింది వాడిని ఏ నా చైన్ వదిలేసాను అట్లే జుట్టుపట్టి గీడ్చి కిందికి లాగేసాడు ఏం చేయాలి సార్ వాడిని పట్టుకున్నాం వాడిని సార్ వదిలాం సార్ నేను మేమే పోయినాం మా టీమే మేడం గారు ఉండి నాగేస్తా ఎటు తిరిగి దొరికాడా గిరిజాపూర్కి అదే మనం గుత్తిలో చేసి పట్టుకున్నాం కదా దానిలో చాలా హోంవర్క్ చేశాం దానికి చాలా హోంవర్క్ చేసాము అదే ఇందాక చెప్పాను కదా సార్ ఒక కార్ వస్తుంది ఆ ట్రైన్కి వీళ్ళు కార్లో వచ్చారు యూపీ నుంచి కార్ వేసుకొని ఐదు మంది వచ్చి ఉలిందకొండలో దొంగతనం చేసిన తర్వాత తిరిగి నేరుగా చిత్తూరు పోయినారు చిత్తూరులో సేమ్ కార్లో వదిలేసిన తర్వాత నలుగురు ట్రైన్ ఎక్కుతారు ఐదు మందిలో నలుగురు ట్రైన్ ఎక్కేసి వాయిలపాడు రాగానే దొంగతనం చేసి ఆ ముస్లాం బయటికి తోసిన తర్వాత కార్ ఎక్కేసి మళ్ళీ వెళ్ళిపోతారు ఈ విధంగా దొంగతనాలు చేసుకుంటూ పోతున్నారు ఆమె పాపం కంప్లీట్ గా దెబ్బలు తగిలాయి దాని మీద రాబరీ కేసు కట్టాము ధర్మా దొరికాడా దొరికాడు ఏం చేశారు జైలు ఉన్నాడు ఇప్పుడు సార్ అది మనం ఎమోషనల్ గా ఆలోచించా ఇప్పుడు దగ్గర దగ్గర సెవెంటీ ఇయర్స్ లేడీ ఆమె సెవెంటీ ఇయర్స్ లేడీ వాడు అంత వాడు అంత కఠినంగా వాడు అంటే మనం ఇలా వెళ్తాం సార్ సార్ సాధారణంగా మీరు ఇంటర్ స్టేట్ కాకుండా అదర్ స్టేట్ గ్యాంగ్స్ అని చూస్తున్నారు ఈ పర్టికులర్గా సౌత్ ఇండియా వైపే వీళ్ళందరూ ఫోకస్ చేయడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు ఏం చెప్తుంటారు సో వాళ్ళ నేను ఇంట్రాగేషన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పిన ఒకే ఒక మాట రిపీటెడ్గా వింటున్న మాట రకరకాల అఫెండర్స్ దగ్గర నుంచి వింటున్న మాట ఏమంటే ఒకటే ఒకటే మాట మీ సౌత్ ఇండియాలో ఉన్న వాళ్ళు ఎక్కువగా గోల్డ్ వేసుకొని తిరుగుతారు మీ దగ్గర గోల్డ్ ఎక్కువగా ప్రయాణానికి వాడతారు పెళ్ళికి పోవాలన్నా తీసుకుపోతారు లేదా మెల్లో మంగళసూత్రం ప్రతీది కూడా బంగారం చేయనే సో మాకి ఆ నార్త్ ఇండియాకి వెళ్ళి మాకు అంత యాక్సెస్ లేదు ఎవరు కూడా బంగారు ఆభరణాలు వేసుకొని తిరగరు ఈజీగా మాకు ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఫోర్ లాక్స్ సంపాదించుకోవాలంటే ఒక చైన్ లాగేస్తే అయిపోయింది అన్న పరిస్థితిలో వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పిన స్టేట్మెంట్లో అది కలిసింది అదొకటి రెండోది ఇందాక తమకి చెప్పాను బెయిల్ విషయంలో చెప్పాను బెయిల్ అనేది ఈజీగా తొందరగా వస్తుంది అనే అపోహ ఉందనమాట ఆ రకంగా కూడా చేస్తున్నారు మెయిన్ బంగారు క్యారీ చేస్తారు సౌత్ ఇండియాలో ఎక్కువగా యాక్సెస్ ఉంది బాగా అనేది ఒక దృక్పథంతో వస్తున్నారు సార్ వాళ్ళు సార్ మీరు మీ అన్నయ్యని చూసి డిపార్ట్మెంట్కి వచ్చారు మీకు చేతనస వర్క్ చేస్తాను నేను అంటే చాలా ఇంటర్వ్యూ చూసా కానీ రైల్వేలో ఇంత మంచి ఆఫీసర్ నేను బహుశా ఫస్ట్ టైం చూడండి ప్యాషన్గా చేయడం మిమ్మల్ని చూసి కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ రావాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ సార్ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయాలి సార్ ఇప్పుడు టాస్క్ లేకుండా రిస్క్ లేకుండా సాఫీగా జరగాలంటే అది లైఫ్ ఎలా సార్ ఉండదు అది అసలు ఉండాలి ఇప్పుడు ఒక గ్రాఫ్ చూస్తే హార్ట్ బీట్ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి సింపుల్ థింగ్ దాంట్లోనే అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడు లైఫ్ లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి రిస్క్ వస్తాయి అవన్నీ వస్తాయి సార్ అన్నిటికి పోతాము అంటే హౌ ఎలా లైఫ్ ఇది సింపుల్ గా లైఫ్ సాగాలంటే ఎలా సార్ ఇప్పుడు ఏమైనా డ్రైవింగ్ చేసేటప్పుడు హైవేలో ఒకటే డ్రైవింగ్ చేస్తే మజా ఉండదు కదా సార్ కొండలే డ్రైవింగ్ చేస్తేనే కర్వ్స్ వస్తాయి అవి ఎక్కడ స్లో చేసుకోవాలా ఎక్కడ చేసుకోవాలా దిస్ ఆర్ ఆల్ ప్రాక్టికల్ ఇది సో యు ఎవరైతే వస్తున్నారో డిపార్ట్మెంట్లోకి ఇప్పుడున్న పరిస్థితుల్లో దే ఆర్ వెయిటింగ్ ఫర్ ద ఆపర్చునిటీ దే ఆర్ వెయిటింగ్ ఫర్ ద నోటిఫికేషన్స్ అదే కనుక వస్తే చాలా మంది ఉన్నారు పాపం వచ్చి చేయాలా డెడికేటెడ్గా చేయాలి బట్ దే దే వాట్ సమ్ ఆపర్చునిటీస్ అండ్ వాళ్ళు ఉన్నారు సార్ రెడీ ఉన్నారు దే ఆర్ రెడీ టు కమ్ బట్ వే కావాలి కదా అదే అదే పరిస్థితి ప్రజలకు సేవ చేయాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ బెస్ట్ ప్లాట్ఫామ్ అంటారు నగేష్ బాబు రండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో చేసామని కాకుండా ఒక ఛాలెంజ్ని తీసుకుని ఒక టాస్క్లో వెళ్తే అందులోన మధ్య అందులో కిక్ వేరేగా ఉండదు అంటున్నారు వెంకట నగేష్ బాబు రైల్వే ప్రయాణికులు ముఖ్యంగా మీరు ఎప్పుడు కూడా పోలీసుల మీదే బాధ్యత వేయకుండా మీ వంతు బాధ్యత కూడా చేయండి తర్వాత ఏం జరిగితే మీ ఉన్నామంటూ మీకు భరోసా ఇస్తున్నారు ఇది బి వెంకట్ నగేష్ బాబు గారితో ఎక్స్రోజంటారు சற்று வாரம் மர கஷ்டம் கலதம் அந்தவங்க நமக்கு தேங்க்யூ சார் தேங்க் யூ தேங்க் யூ தேங்க்